సనాతన ధర్మ అవలంబికులకు పుణ్యభూమి వేదభూమి ప్రయాగరాజ్ కాశీ నుంచి నమస్సుమాంజులు. మీరు మాధ్యమాలలో చూస్తున్నటువంటి విషయ పరిజ్ఞానంలో ప్రయాగరాజ్లో కానివ్వండి, కాశీలో కానివ్వండి, ఇక్కడ భక్తులకు అసౌకర్యంగా ఉందని కొన్ని మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తిగా విరుద్ధమైన సమాచారము. మీరు ఈ సమాచారాన్ని తీసుకొని రాకుండా ఉంటే మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కోల్పోతారు. ఇప్పుడు ఉన్న ఒక్క సంవత్సరం, ఇప్పుడు పుట్టిన పిల్లల నుంచి పెట్టిన నూట నలభై నాలుగు సంవత్సరాలు అంటే మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈరోజు పుట్టిన పిల్లలు కూడా నూట నలభై నాలుగు సంవత్సరాలు మళ్ళీ బతకలేరు, రాలేరు. సో ఈరోజు పుట్టినటువంటి శిశువు నుంచి వృద్ధులైనటువంటి భారతవాసులు, సనాతన ధర్మవాసులు, ప్రపంచంలో ఉన్న అందరూ సనాతన వాసులకు ఇక్కడ ఇప్పటికే దాదాపు ఒక రెండు కోట్ల మంది ప్రపంచ దేశాల నుంచి సనాతన అవలంబికులు వచ్చారు. వారు ఇక్కడ ప్రయాగరాజ్లో స్నానం ఆచరిస్తూ మీకు మాధ్యమాల్లో వెతికినచో చాలా వీడియోలు లభించును. వాళ్ళు చెప్పిన పుణ్యభూమిలో వాళ్ళు స్నానం చేసిన తర్వాత వాళ్ళు అనుభవించినటువంటి జ్ఞాపకాలను, మధుర స్మృతులను మనతో తెలియపరుచుకున్నారు. ఇతరులు చెప్పే సెక్యులర్ వాసులు వాదులు చెప్పేటువంటి విషయాలను నమ్మి మీరు ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని కోల్పోకండి. అందరూ ప్రయాగ్రాజ్ వచ్చి గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో స్నానమాచరించి మహాపూర్ణ కుంభమేళాను ఫలప్రదం చేయగలరు. ఇది మన సనాతన అవలంబికులకు మహాదేవుడు, విశ్వేశ్వరుడు, విశ్వనాథుడు, కాలభైరవుడు మనకు ఆశీర్వాదాలు ఇచ్చినటువంటి సందర్భం. దయచేసి అందరూ ఇతర మాధ్యమాల్లో ఇచ్చినటువంటి విషయాలను, రూములు దొరకటం లేదని, భక్తులకు అసౌకర్యంగా ఉందండి, ఆహార పదార్థాలు దొరకట్లేదని చెప్పడము అసంబద్ధము. మేము మా గురువులతో, మా బృందముతో కాశీ ప్రయాగరాజు బయలుదేరాము. ప్రయాగరాజులో పదమూడో మొదటి దినం రోజునే మేము అక్కడ స్నానమాచరించాము. స్నానమాచరించిన పిమ్మట అక్కడ మేము ఒక రోజు నిద్ర కూడా చేసాము. అక్కడున్న హోటల్లో మేము తీసుకున్న హోటల్ కూడా ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఎనిమిది వందల రూపాయల్లో మేము ఒక ఎనిమిది మంది ఉన్నాము, వంద రూపాయలకు ఒకరి చొప్పున. తర్వాత అక్కడ నుంచి మీరు అయోధ్య శ్రీరామచంద్రుని దర్శనం చేసుకున్నాము. శ్రీరామచంద్రుని దర్శనం చేసుకొని మేము కాశీలో వచ్చి, కాశీలో ఇప్పుడు మేము ఈ ఏదైతే రూమ్ అని మేము అంటున్నామో అదే రూమ్లో నుంచి మేము మీకు అందరికీ తెలియాలని, మీ అందరికీ పొందుపరచాలని ఈ వీడియోను మేము మీకు షేర్ చేస్తున్నాము. దయచేసి మీరందరూ వచ్చి పునీతులు కాగలరు. ఓం శ్రీ గురుభ్యో నమః.